అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మా అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. చాలా మంది అడుగుతున్నారు, అన్న వెస్టర్న్ చూపించి, వెస్టర్న్ చూపించని. వాళ్ళ కోసం సూపర్ వెస్టర్న్ అండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఈ మూడు సైజెస్ ఉంటాయి మనకి. వీడియో ఎక్కడ స్కిప్ చేయమాకండి, ఎందుకంటే మంచి మంచి ఆరిఫా బ్రాండ్ నుంచి మీకు ఫుల్లీ వెస్టర్న్ మోడల్స్ వస్తాయి. మీ అందరికీ తెలుసు కదా షాప్ ఎక్కడో, అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number forty five అండి. చూడండి, వెస్టర్న్ లోకి వెళ్ళిపోదాం. వైట్ లో త్రీ కలర్స్ వచ్చినాయండి. సూపర్ గా ఉంటాయి మీకు. కంప్లీట్ వీడియో అంతా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది. చూడండి, ఇట్లా డిఫరెంట్ గా వస్తుంది మీకు మోడల్. ఇవ్వండి, ఇట్లా ఉంటుంది. లోపల లైనింగ్ వస్తుంది. చాలా చాలా హెవీగా ఉంటుంది క్లాత్ వచ్చేసి మనకి ఇది. ఇట్లా డిఫరెంట్ కలర్, డిఫరెంట్ బ్యాలెన్స్. చూడండి, ఇట్లా పౌచా హ్యాండ్స్ వస్తుంది మీకు. ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి మీకు హెవీ రియాన్ క్లాత్ లో వస్తుంది. ఇది వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ అండి. చూడండి, జార్జెట్ క్లాత్ లో వస్తుంది. అన్ని ఆరిఫా బ్రాండ్ మీకు. వెనకాలంతా ఇలా ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుందండి. చూసారా, ఎంత మనకి ఎంత స్ట్రెచ్ కావాలంటే అంత స్ట్రెచ్ అవుతుంది. ఎంఎల్, ఎక్సెల్ సైజ్ లో ఒకటి మూడు కలర్స్ వస్తాయి చూడండి దీంట్లో. ఇదిగోండి, కలర్స్ కూడా చూపించేస్తున్నాను. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వెంటనే బుక్ చేసుకోండి. ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. కేవలం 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 మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. మీకు షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మంచి హెవీ జార్జెట్ టైప్ లో వస్తుంది మీకు. ఫుల్ స్ట్రెచబుల్ అండి. ఈ రేటుకి అయితే మళ్ళీ మీకు ఎక్కడా దొరకవు. ఈ ఆఫర్ కూడా టూ డేస్ మాత్రమేనండి. ఇవాళ, రేపు ఈ రెండు రోజులు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. మళ్ళీ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. ఇగో చూడండి, మీకు త్రీ కలర్స్. మీకు ఏది నచ్చితే బుక్ చేసుకోండి. Three ninety nine rupees pure georgette లో మనకి త్రీ కలర్స్ వేరియేషన్స్ ఉన్నాయి. త్రీ కలర్స్ ఒకసారి మళ్ళీ చూపిస్తాను, చూసుకోండి. చాలా చాలా మంచి హెవీ బ్రాండ్ నుంచి విత్ లైనింగ్ నుంచి వస్తుంది మీకు ఇది. ఫుల్ స్ట్రెచబుల్ అండి. పౌచా హ్యాండ్స్ వస్తాయి. త్రీ నైన్టీ నైన్ రూపీస్ మంచి ఆఫర్ ప్రైస్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. వైట్ చూసిన తర్వాత బ్లాక్ చూడాలి కదా. బ్లాక్ లో కూడా కలర్స్ వచ్చేసినాయండి. ఇదిగోండి, ఫుల్లీ స్ట్రెచబుల్. చూసారా, ఎంత హెవీ స్ట్రెచబుల్ వస్తుంది మీకు. ఫుల్ వెస్టర్న్ ఫ్రాక్స్ అండి. మీకు ఈ ప్రైస్ లో మార్కెట్ లో హోల్సేల్ కూడా ఇవ్వలేరండి మనకి. ఎందుకంటే మనం ఇస్తుంది కూడా set to set. Fresh stock వచ్చింది మీకు. పండగ అయిపోయిన తర్వాత వెస్టర్న్ మోడల్ చాలా మంది అడుగుతారు కాబట్టి వాళ్ళ కోసం స్పెషల్ గా తెప్పించిన ఐటమ్ అండి. వీటిలో కూడా కలర్స్ చూద్దాం మనకి. ఇది కూడా అంతే, మనకి త్రీ నైన్టీ నైన్ రూపీస్. మీరు ఎక్కడ మంచి మంచి క్వాలిటీ చూసుకోండి. ఎక్కడ ఇలా మోసపోకమాకండి. ఎందుకంటే ఇది ఫుల్ డిజైన్ ఇమిటేషన్ కూడా వచ్చేసింది. కానీ మనం ఇస్తున్న బ్రాండ్ ఇది వచ్చేసి ఆరిఫా బ్రాండ్. మీ అందరికీ తెలిసిన బ్రాండ్. ఆరిఫా బ్రాండ్ నుంచి ఇస్తున్నాం మనకి. Three ninety nine rupees, full stretchable అండి. ఇది చూసారా, ఇంత హెవీ స్ట్రెచబుల్ వస్తుంది. చాలా మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో. బ్లాక్ మీద త్రీ కలర్స్ కాంబినేషన్స్ వచ్చినాయి. ఆ త్రీ కలర్స్ కాంబినేషన్ కూడా చూసేయండి. ప్రైస్ వచ్చేసి త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఇగో చూడండి, ఇప్పుడు ఈసారి వచ్చింది మొత్తం అన్ని బ్రాండ్, మంచి బ్రాండ్ నుంచి వచ్చినాయి. ఇగోండి, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీకు. చూడండి, విత్ లైనింగ్ చూసారా, మీకు లైనింగ్ తో సహా వస్తుంది మీకు. మంచి ఆఫర్ ప్రైస్ లో వచ్చింది. త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. నెక్ కూడా చూడండి, మీకు వీ నెక్ మోడల్ వస్తుంది. ఇప్పుడు ట్రెండ్ ఏ నెక్ ఉందో అదే వీ నెక్ మోడల్ ట్రెండ్ వస్తుంది మీకు. ఇలా గేరా కూడా చాలా బాగుంటుంది. గేరా చూసారా, ఎంత పెద్ద గేరా వస్తుంది. త్రీ కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. ఒకసారి కలర్స్ మళ్ళీ చూపిస్తా చూడండి. ఇదో కలర్ వస్తుంది మీకు.
మంచి పింక్ అండి. చూసారా కదా, మీకు పింక్ కలర్ ఒకటి వస్తుంది, యాష్ కలర్ ఒకటి వస్తుంది. ఇలా మీకు three colours combination set to set మీకు కేవలం మూడు వందల తొంభై తొమ్మిది. ఈచ్ వన్ వచ్చేసి త్రీ నైన్టీ నైన్ రూపీస్ అండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. వెస్టర్న్ ఫ్రాక్ లోనే ఇది ఒక ఫ్లోరల్ ప్రింట్ అండి. నెక్ దగ్గర చూడండి, ఇలా హై నెక్ మోడల్ వస్తుంది, చైనీస్ కాలర్ నెక్ మోడల్. ఇక్కడ చూడండి, ఇట్లా మోడల్ ఉంటుంది మీకు. చాలా పవర్ఫుల్ డిజైన్ మీకు, ఎందుకంటే స్టెప్ బై స్టెప్ వస్తుంది మీకు. వెస్టర్న్ లోనే చాలా డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది. నాలుగు వందల యాభై రూపాయలండి. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మీకు షిప్పింగ్ అదనంగా ఉంటుంది. కలర్స్ ఇందులో టూ కలర్స్ వచ్చినాయండి. మీకు గ్రీన్ కలర్ కావాలంటే గ్రీన్ కలర్, లేదు ఇట్లా డార్క్ కలర్ కావాలంటే డార్క్ కలర్స్ తీసుకోండి. Two colours combination Chinese collar వస్తుంది మీకు. మంచి floral print with three fourth hands. Hands కూడా చూడండి, ఇక్కడ చూడండి, మీకు ఫుల్ స్ట్రెచబుల్ వస్తుంది మీకు. చూసారా stretchable? M L X L size. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బుక్ చేసుకోండి. వెంట వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఈ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు. ఈ ప్రైస్ అసలు రాదండి. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మీకు ఇంత వెస్ట్రన్ వేర్ ఫ్రాక్ ప్లస్ మళ్ళీ బ్రాండ్ నుంచి అండి, మీకు బ్రాండ్ నుంచి వస్తుంది, లైనింగ్ వస్తుంది మీకు. కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి వెస్టర్న్ లోనే అటాచబుల్ కోట్ అండి. మీకు కోట్ కూడా మొత్తం చూడండి ఎలా లేస్ వచ్చిందో మీకు. ఇందులో కూడా టూ కలర్స్ వచ్చింది, టూ కలర్స్ చూపిస్తాను. ఇది navy blue and white colour మీద ఒకసారి లేస్ చూడండి. ఇలా మీకు అటాచబుల్ కోట్ వస్తుంది, చూసారా? ఇగో లోపలంతా మీకు ఫుల్ స్ట్రెచబుల్ వస్తుంది మీకు ఇది. ఇది వచ్చేసి మనకి కోట్ అండి, ఇట్లా ఉంటుంది కోటు. కోటుకు మొత్తం లేస్ చూడండి ఎంత బాగుందో లేస్ మీకు. ఇది ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుంది, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. Heavy stretchable coat with lace work తో మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది నావీ బ్లూ కలర్ చూసారు కదా, దీంట్లోనే మెరూన్ వస్తుందండి. టూ కలర్స్ వస్తాయి మీకు. ప్రతిదీ మీకు అన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఎలా ఉంటుంది ఏంటిది కూడా చూస్తున్నారు మీరు. ఇగో చూడండి ఎంత బాగుందో మీకు మెరూన్ కలర్. ఇది చాలా చాలా హెవీ ఐటమ్స్ అండి ఇవి మీకు. ఇది కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయల్లో ఇట్లా టూ కలర్స్ మ్యాచింగ్. మీకు మెరూన్ కావాలంటే మెరూన్ తీసుకోండి, బ్లూ కావాలంటే బ్లూ తీసుకోండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది కూడా మనకి ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ సైజ్ ఎవరైనా వేసుకోవచ్చు. ఇవన్నీ టూ కలర్స్ మీకు, నావీ బ్లూ కావాలి నావీ బ్లూ, మెరూన్ కావాలంటే మెరూన్. ఫోర్ నైన్టీన్ లోనే ఇంకొక ఇంకొక మీకు కోట్ మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి జార్జెట్ స్టైల్ వస్తుంది మీకు. సేమ్ లేస్ వస్తుంది. లేస్ కూడా చూడండి, లోపల కూడా చూడండి ఎంత బాగుందో. ఫుల్ స్ట్రెచబుల్ క్రష్ వస్తుంది మీకు. ఇది చాలా బాగుంది. ఇది ఎం సైజ్ ఎల్ సైజ్ వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి, ఎక్సెల్ లేదండి దీంట్లో. రెండు సైజెస్ వచ్చినాయి మనకి, ఎం సైజ్ ఎల్ సైజ్. ఒకసారి చూడండి, ఫుల్ హెవీ జార్జెట్ మీద కోటు విత్ లేస్ అండి. లేస్ కూడా చాలా బాగుంది మీకు, మంచి కలర్ఫుల్ గా ఉంది. అది ఇందాక చూపించింది లైట్ కలర్, ఇప్పుడు వచ్చేసి మనకి డార్క్ కలర్ జార్జెట్ లో వస్తుంది. నెక్ దగ్గర కూడా వర్క్ చూడండి ఎంత బాగుందో మీకు. ఫుల్ క్రషింగ్ స్టైల్ వస్తుంది, అటాచబుల్ కోట్ తో వస్తుంది. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది, మొత్తం జార్జెట్ క్లాత్, లోపల వచ్చేసి మొత్తం క్రషింగ్ క్లాత్ తో వస్తుంది. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఎం సైజ్ ఎల్ సైజ్ మాత్రమేనండి ఇది. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి.
ఇప్పుడు దాకా మనం అటాచ్ కోట్ మోడల్ చూసామండి. ఇప్పుడు సపరేట్ కోట్ ఇది. ఇగో చూడండి, మీకు ఎంత హెవీ స్ట్రెచబుల్ అంటే ఎంత హెవీ స్ట్రెచబుల్ అవుతుంది. M size, L size, X L size వాళ్ళు ఎవరికైనా సూపర్ గా ఉంటుంది. ఇక కోట్ చూసేద్దాం. మీకు ఫుల్ ఫ్లోరల్ ప్రింట్ అండి. చూడండి ఎంత బాగుందో, ఫుల్ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది మీకు. సైజ్ కూడా చాలా చాలా బాగుంటుంది సైజ్ మీకు ఇది. ఇప్పుడు మీకు లోపల ఇన్నర్ వేసి చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటి అనేది. కోట్ వేస్తే ఇట్లా ఉంటుందండి మీకు. సూపర్ కలర్ కాంబినేషన్, లోపల ఏ కలర్ అయితే వచ్చిందో అదే లేస్ ఇచ్చాడు. ప్లస్ లోపల కో- పైన కోటు కూడా మీకు సేమ్ కలర్ మ్యాచింగ్ అయ్యేటట్టు సూపర్ గా స్టిచ్చింగ్ చేశాడండి. చాలా బాగుంది. దీంట్లో వచ్చేసి మనకి సేమ్ డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి. ఇది బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ లో వస్తుంది. ఒకసారి కలర్స్ కాంబినేషన్ చూసుకోండి. దీంట్లో కూడా లైట్ కలర్ మీద చూడండి ఎట్లా వస్తుంది మీకు. సూపర్ కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. త్రీ కలర్స్ కాంబినేషన్స్ వచ్చేసి మీకు ప్రైస్ కూడా సేమ్ ప్రైస్ అండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు ఫుల్లీ క్రషింగ్ క్లాత్ లో వస్తుంది మీకు. చాలా మంచి క్లాత్ ఇది, కార్బన్ క్లాత్ అంటారు. మంచి హెవీ క్రషింగ్ క్లాత్ లో ఇంత తక్కువ ప్రైస్ లో నాలుగు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓపెన్ కోట్ స్టైల్ మీకు ఇది చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది ప్యాటర్న్. ఇది వచ్చేసి మనకి ఆరిఫా బ్రాండ్ లోనే సూపర్ హెవీ క్వాలిటీ అండి. చాలా ఎక్కువ ప్రైస్ లో వచ్చింది మనకి, కానీ ఇప్పుడు బాగా తక్కువ ప్రైస్ లో వచ్చింది. మీకు ఎయిట్ ఫిఫ్టీ దాకా అమ్మాము. ఇప్పుడు వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. ఐదు వందల యాభై రూపాయల ఇంత హెవీ సాటిన్ క్లాత్ అండి. మీకు ఒరిజినల్ సాటిన్ క్లాత్ వస్తుంది. ఫుల్ గేరా, అసలు గేరా చూడండి, ఇగో చూడండి, ఇంత పెద్ద గేరా వస్తుంది మీకు. చాలా చాలా హెవీ ఐటమ్ మీకు ఇది. ఇందులో స్పెషల్ ఏంటంటే M, L, X L, double X L కూడా ఉంది మీకు. ఐదు వందల యాభై రూపాయలు మీకు క్లాత్ వస్తే మీ దగ్గరకు వస్తే అన్న ఇంత ఇంత స్మూత్ ఉంది అంటారు క్లాత్. చాలా హెవీ క్లాత్ అండి మీకు. చాలా తక్కువ ప్రైస్ లో వచ్చింది. ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. సైజెస్ చూడండి. దీనికి స్పెషల్ గా మీకు పర్స్ కూడా వస్తుందండి. ఇదిగో చూడండి, మీకు ఇట్లా మీకు ఇట్లా పర్స్ కూడా వస్తుందండి. ఈ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కి విత్ పర్స్ కూడా వస్తుంది. ఇగో చూడండి ఎంత బాగుందో మీకు. ఇలా సైడ్ కి తగిలించుకోవచ్చు మీరు. చాలా చాలా బాగుంటుంది. చెప్తున్నాను కదా, ఈ ఆఫర్ రెండు రోజులు మాత్రమేనండి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజులో ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే మీకు. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది కూడా చాలా చాలా హెవీ రేట్ అమ్మిందండి. ఇప్పుడు బాగా తక్కువ ప్రైస్ కి మనకు ఆఫర్ లో వచ్చింది. టూ డేస్ ఆఫర్ ఇచ్చాడు కంపెనీ వాడు మీకు. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చూడండి, ఇంత హెవీ జార్జెట్ మీకు ఇలా స్ట్రైప్స్ వస్తుంది. ఈ నెక్ దగ్గర వర్క్ చూడండి ఎంత హెవీగా ఇచ్చాడో. దీంట్లో కలర్స్ కూడా త్రీ కలర్స్ ఉన్నాయి మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. హ్యాండ్స్ కూడా మీకు ఇలా ఫుల్ స్ట్రెచబుల్ వస్తుంది. చూసారా ఎంత హెవీ స్ట్రెచ్ అంటే ఆ హెవీ స్ట్రెచ్ వస్తుంది. మొత్తం సాటిన్ జార్జెట్ అండి. Pure satin georgette with lining. ఇలా కాలర్ వస్తుంది మీకు. ఇలా సైడ్ అంతా వర్క్ వస్తుంది. దీంట్లో కలర్స్ చూపిస్తాను. కలర్స్ చూడండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వెంటనే బుక్ చేసుకోండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. గేరా కూడా ఫుల్ గేరా వస్తుంది మీకు. చూసారా గేరా ఎలా గేరా ఉందో మీకు. ఇది చూడండి మీకు కలర్స్. ఇప్పుడే వచ్చింది సెట్ మీకు. ఇవాళ వచ్చిన వెస్ట్రన్ మోడల్ అన్ని సెట్లు వచ్చినాయండి. టూ డేస్ ఆఫర్ కంపెనీ వాళ్ళు ఇచ్చారు మనకి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు. త్రీ నైన్టీ నైన్ నుంచి five ninety nine, six five ninety nine దాకా చూపించాను. హెవీ హెవీ రేట్లు అమ్మాయన్ని బాగా తక్కువ ప్రైస్కి వచ్చినాయి. ఈ ఆఫర్ రెండు రోజులు మాత్రమే, వాటిని ఉపయోగించుకోండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి.